మరి మీది మీరు మధ్య వైన్ షాప్స్ బ్యాన్ చేస్తా అని చెప్పారు కదా జగన్మోహన్ రెడ్డి గారు. మద్యపాన నిషేధం చేస్తా అని చెప్పారు. నిషేధం చేస్తా అని చెప్పేసి చేయలేదు కదా! మరి దానికేమంటారు?
మద్యపాన నిషేధం చేస్తున్నప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చే టైంలో విచ్చలవిడిగా మద్యంలో అవుట్లెట్లు పెట్టి తాగిచ్చారు. బార్లు ఎక్కడ పడితే అక్కడ ఇచ్చారు. గుడమ్మట బారు, బడమ్మట బారు, బస్ స్టాండ్ అమ్మట బారు, ఎక్కడంటే అక్కడ బారు, మందు ఇంటికి డెలివరీ. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక నలభై వేల వైన్ షాపులు, పర్మిట్ రూములు రద్దు చేసిన మాట వాస్తవమా కాదా?
వాస్తవమే అండి. అసలు కంప్లీట్‌గా ఫైవ్ స్టార్ హోటల్స్‌కే పరిమితం చేసి ఓట్లు అడుగుతా ఉన్నారు కదా!
ఫైవ్ స్టార్ హోటల్స్కే పరిమితం చేస్తామనుకున్న క్రమంలోనే నాలుగు వేల ఐదు వందలు చిలుప నాలుగు వేల ఐదు వందలు సుమారు ఉన్న వైన్ షాపుల్ని ఫేజుల వారులుగా తగ్గిస్తానని చెప్పి మద్యం దుకాణాలు రేషియో ప్రకారం తగ్గించుకురావడం జరిగింది.
బెల్ట్ షాపులు ఇవన్నీ. హ్మ్.
దాని క్రమంలోనే రేటు పెడితే రెండు క్వార్టర్లు మూడు క్వార్టర్లు తాగేవాడు ఆడ ఆర్థిక స్తోమత సరిపోదు కాబట్టి క్వార్టర్తో సరిపుచ్చుకుంటాడు. మద్యం షాపులు ఎప్పుడంటే అప్పుడు డోర్ డెలివరీ సిస్టమ్ రద్దు అయిపోయింది.
అయినా మద్యం ఇన్‌కమ్ పెరిగింది కదా! మీ టైంలో ఎక్కడ తగ్గించుకున్నారు?
మద్యం ఇన్కమ్ పెరిగిందంటే సేల్ తగ్గింది, రేటు వల్ల ఇన్కమ్ పెరిగింది, రేటు వల్ల ఇన్కమ్ పెరిగింది.
ఆ! ఆహా! హ్మ్.
సేలు కేసుల్లో చూసుకోండి, పర్ ఇయర్ ఇది ఈ ఫైనాన్షియల్ ఇయర్లో బీర్లు ఇన్ని కేసులు వెళ్ళినాయి, లిక్కర్ పలానా బ్రాండ్ ఇన్ని కేసులు వెళ్ళినాయి, ఇన్ని కేసులు వెళ్ళినాయి, కేసుల రూపంలో తగ్గింది. మద్యం రేట్లు పెంచడం వల్ల రాష్ట్రకి ఆదాయం పెరిగింది.
ఆ!
అది
ఇప్పుడు వాడు కూలోడు ఎవరో ఐదు వందలు సంపాదించుకుంటాడు రోజుకి. వాడు రెండు వందల రూపాయలు పెట్టి కొంటున్నాడు. ఇప్పుడు వంద రూపాయలే కదా అది. వాడికి ఇంక నాలుగు వందలు మిగిలినట్టే కదా!
ఎవరికి
కూలోడికి ఎవరికైనా కూలి పనులు చేసుకునే వాళ్ళకి గాని, ఒక ఐదు వందలు సంపాదించుకునేవాడు రోజుకి. వాడు మీ టైంలో రెండు వందల యాభై, మూడు వందలు, రెండు వందలు ఉందనుకోండి. కనీసం రెండు వందలు వేసుకోండి. ఇప్పుడు వాడికి వంద రూపాయలు తగ్గినట్టే కదా! తొంభై తొమ్మిది రూపాయలకే వస్తుంది కదా! తాగడం వాడు వాడు తా
తొంభై తొమ్మిది రూపాయలు అంటే మీరు రాష్ట్రంలో ప్రతి ఒక్కడినే మద్యం తాగి ఆ కూలోడు వంద రూపాయలు వస్తుందని చెప్పి వాడి మద్యం తక్కువ రేటుకి ఇస్తారంటే, నువ్వు ఆ విద్య చెప్పించు, వైద్యం ఇప్పించు, వాడి స్థితిగతులు పెరగడానికి ప్రమాణాలకు ఉపయోగపడే పని చేయగాని మద్యం రేటు పెంచు, మద్యం రేటు తగ్గిస్తా. అసలు ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా సరే మద్యం రేటు తగ్గిస్తాను ఎంత నిస్సిగ్గుగా మాట్లాడతాడండి. మద్యం మీద రాష్ట్రాన్ని నడుపుతా అని చెప్తాడండి. ఎంత అనుభవం ఉన్న ముఖ్యమంత్రిగా పనిచేసిన చంద్రబాబు నాయుడు గారు, పనిచేస్తున్న చంద్రబాబు నాయుడు గారు అసలు మద్యం మీద మద్యాన్ని ఈ రేటుకి ఇస్తానంటే హాస్యాస్పదం. పూర్వం రోజుల్లో మద్యం తాగే వాళ్ళని ఎంత వింతగా చూసేవాళ్ళు మీ ఊర్లో అయినా మా ఊర్లో అయినా. కాకపోతే సోషల్ కల్చర్లో పెరిగింది. కాకపోతే ఇదే మద్యం మహమ్మారిలో పడి మీ చుట్టాల్లోనే ఉండి ఉంటారు, మా చుట్టాల్లోనే ఉంటారు, జీవితాలు కుటుంబాలు పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారా?
ఉన్నారు.
ఇదే మద్యం తాగి ఒక క్షణికావేశంలో ఒక అమ్మాయిని ఏదైనా చేస్తే వాడి జీవితం పోద్ది కదా. ఇదే క్షణికావేశంలో ఈడు అత్యధిక మద్యం సేవించి ఒక భార్యనో ఒక బిడ్డనో ఏదైనా కొట్టి ఏదైనా జరిగి వాడు చనిపోతే వాడి జీవితకాలం ఖైదవుతారు, బాధపడతారు కదా. అలాంటి క్రమేపీ తగ్గించి దానికి తగ్గించడం కోసం రీహాబ్స్ ఏంటి, ఇంకోటి ఏంటి, డిఫరెంట్ స్టెప్స్ తీసుకొచ్చే క్రమంలో ఈ అపోజిషన్ దీనికి సపోర్ట్ చేయడానికి పోయి జగన్మోహన్ రెడ్డి ఏది చేసినా తప్పనే కోణంలో ప్రొజెక్ట్ చేసే కదా మీరు రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చింది. రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చి మీరు ఇది చే-
సార్ ఒక పక్కేమో ఇట్లా ఇది చేసామంటున్నారు. ఏది బ- తప్పుడు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చామన్నారు. ఇంకో పక్క ఈవీఎంలు అంటున్నారు. ఏది కరెక్టు?
అవునండి, ఎలక్షన్ జరిగాక అన్నీ ఉన్నాయి, వస్తాయి వన్ బై వన్.
ఆ!
ఈరోజు లడ్డూ చెప్పారు.
అంటే ఒక పక్కేమో ఇది అంటున్నారు. ఒక పక్క తప్పుడు హామీలు ఇచ్చి వచ్చామన్నారు. ఇంకో పక్క ఈవీఎంలు అంటున్నారు కదా! ఏది కరెక్ట్?
ఇప్పుడు మీకు అనంతపురం కాన్స్టిట్యున్సీ హిందూపురం తెలుసు కదా, హిందూపురం మున్సిపాలిటీలో మా కౌన్సిలర్ గెలిచిండు.
ఆ! హ్మ్.
మాకు అక్కడ ఒక వార్డులో ఒక ఓటు వచ్చింది. మాకు ఒక ఎంపీ అనను, ఒక ఎంపీకి బూత్ ఏజెంట్, ఒక ఎమ్మెల్యేకి బూత్ ఏజెంట్ ఉంటారు.
హ్మ్.
ఓకే ఉంటారు కదా. మా కనీసం మాకు వాళ్ళిద్దరు ఓట్లేస్తారు.
అవును.
మా పార్టీ కౌన్సిలర్ అతనే, కౌన్సిలర్ భార్య ఉంటుంది, అతనికి ఇద్దరు పిల్లలు ఉన్నారు, అతను ఉన్నారు.
హ్మ్.
మాకు ఒక బూత్ కమిటీ కన్వీనర్ ఉండవు, అతను అతని భార్య అతని పిల్లలు. ఈ కంపల్సరీ మాకు ఒక ఇరవై ఓట్లన్నా రావాలి కదా. అది మ్యానిపులేట్ చేయకపోతే మాకు అక్కడ ఎందుకు ఎందుకు వచ్చింది?
అవును.
ధర్మవరం కాన్స్టిట్యున్సీలో కేతిరెడ్డి వెంకటరామరెడ్డి గారు ఖాళీగా బలపం కట్టుకొని తిరిగింది సార్, నిత్యం ప్రజల్లో ఉండవు. ఆయన ఇప్పుడు ఆరోగ్య శాఖ మంత్రిగా చేస్తున్న సత్యకుమార్ గారు ఏదో స్టైల్గా బెంగళూరులో దిగి అక్కడికి వచ్చి అతను ఏమీ చేయకుండా అసలు అక్కడ క్యాడర్ కూడా సపోర్ట్ చేయకపోయినా కానీ ఆయన మూడు వేల మెజార్టీతో గెలుస్తా అని వచ్చిన రోజు నుంచి ఎలా చెప్తుండో అంటే వీళ్ళు వీళ్ళు ఆల్రెడీ ఒక లైవ్ మ్యాచ్ జరిగిన దాన్ని రికార్డ్ చేసి రికార్డెడ్ మ్యాచ్ ప్రకారం రికార్డ్ రికార్డెడ్ మ్యాచ్ చూసి ఇది లైవ్ మ్యాచ్ అని భ్రమలో కలిగించారు. డెఫినెట్గా ఫామ్ ట్వంటీ ఎలక్షన్ అయిపోయిన నలభై ఎనిమిది గంటల్లో అప్లోడ్ చేయాలి, చేయలేదు.
మొన్న అప్పుడు
వంద రోజుల పరిపాలన రోజు తిరుమల లడ్డు టైంలో అప్లోడ్ చేశారు. ఇంకొకటి, సెంట్రల్ గవర్నమెంట్ ఎన్డీఏ కూటమి ఒక మెమో తీసుకొచ్చి మరి ఈవీఎంలని వీవీప్యాట్లని ఇమీడియట్గా తగలబెట్టిందని ఎప్పుడు వరకు ఎప్పుడన్నా ఉందా? మెమో తీసుకొచ్చి మరి హుకుం జారీ చేసి తగలబెట్టించడం మరి ఎందుకు జరిగింది?
లేదు.
ఏదో ఒక మ్యానిపులేషన్ జరగబట్టే కానీ కానీ దానికి ఒక నిక్షిప్తమైన ఆధారాలు లేవు. మా దగ్గర ఉన్న కొంత సమాచారం మాత్రమే. అందుకే చంద్రబాబు నాయుడు గారు కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ ఎప్పుడైనా సరే విపరీతమైన సంబరాలు చేసుకోవడం చూసారా? ఇది మా గెలుపు అని చెప్పుకునేదన్నారా? ఏ కాడికి జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి. ఆయన పరిపాలన చెప్పక నీ అబద్ధ నీ పరిపాలన నువ్వేదో చేస్తావని తీసుకొస్తే నువ్వు ఈ అన్ని అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ జగన్మోహన్ రెడ్డిగా ఏలుగల్లి ఏలు చూపించడం, నీ పరిపాలన మార్కేంటో చూపించు. ఈ వంద రోజుల్లో నీ పరిపాలన మార్కేది?
ఈ వంద రోజులు అంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అప్పులు ఉన్నాయి కదా!
చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిదిలో దిగిపోయేటప్పుడు రాష్ట్ర ఖజానాలో వంద కోట్లు పెట్టెళ్ళారు. కరోనా మహమ్మారిని ఉన్నాయని రెండు సంవత్సరాలు వ్యాపార రంగాలు, ఉద్యోగ రంగాలు అన్నీ కుంటుపడినా, వ్యవసాయ రంగాలు కుంటుపడినా రాష్ట్రంలో ఏ ఒక్క రోజు కూడా మొదటిసారి ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారు ఖజానాలో రూపాయి లేదని ఏ రోజు వ్యాఖ్యలు చేయలేదు ఆయన. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయేటప్పుడు ఏడు వేల ఐదు వందల కోట్లు నిధులు ఆ ప్రభుత్వ ఖజానాలో పెట్టెళ్ళిండు. ఇంకా అవి కాకుండా ఈ వంద రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు నలభై తొమ్మిది వేల కోట్ల రూపాయలు అప్పు తెచ్చిండు. అంటే రోజుకు నలభై నాలుగు వందల తొంభై కోట్ల రూపాయల అప్పు మీద ప్రభుత్వం నడుపుతున్నారు. అయినా కానీ ఖజానా చూస్తుంటే ఖాళీగా ఉంది. నువ్వు ఎందుకు బడ్జెట్ పెట్టట్లా? నువ్వు ఎందుకు ఓటాన్ అకౌంట్ బడ్జెట్ కొనసాగిస్తావు అంటే రాష్ట్ర అప్పులు ఎంత ఉన్నాయో నువ్వు చెప్పాలి కదా. పది లక్షల కోట్లు, పదమూడు లక్షల కోట్లు అని పబ్లిక్ ఇష్టం వచ్చినట్టు అబద్ధాలు చెప్పారు. నువ్వు ఈరోజు బడ్జెట్ పెడితే తేట తెల్లం అయిపోద్ది. నువ్వు నలభై తొమ్మిది వేల కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చిన మాట వాస్తవమే కదా. రోజుకు నాలుగు వందల తొంభై కోట్ల రూపాయలు అప్పే కదా, దాన్ని భాగం వేసుకుంటే. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయే నాటికి ఏడు వేల ఐదు వందల కోట్లు సుమారు ఖజానాలు ఉన్నది కదా. అది పబ్లిక్ డొమైన్స్లో ఉంటుంది సార్. మీరు చెప్పేది నేను చెప్పేది కాదు. ఎవరు బాగా చేసినట్టు ఇప్పుడు
అదేలే జగన్మోహన్ రెడ్డి గారే చేశారు.
వంద పర్సెంట్ అది క్లియర్ క్రిస్టల్ క్లియర్గా వెళ్తుంది కదండి.
అవును. బడ్జెట్ ఇస్తే ఏదో ఒకటి క్లారిటీ వచ్చేది. బడ్జెట్ కూడా ఇవ్వలేదు.
అంతే కదా. బడ్జెట్ ఇవ్వలేదు.
అవును.
ఎందుకు ఇవ్వలేదు? మీరు అంటే మీరు ఎంత మీకు అనుభవం కలిగింది, మీ సామర్థ్యం, మీ విజను. అంటే ఒక రాష్ట్ర ప్రభుత్వానికి మళ్ళీ అధికారంలోకి వచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత నాలుగు నెలలు సుమారు పరిపాలన.
హ్మ్.
మీరు ఆ గజెట్ను పెట్టుకొని ఓటాన్ అకౌంట్ బడ్జెట్ను పొడిగించుకున్నప్పుడే అర్థమైపోయింది మీరు చెప్పిన వాటిల్లో మీరు ఇచ్చిన హామీలు కానీ మీరు చెప్పిన అప్పులు కానీ అంతా డొల్లని. అది పబ్లిక్ తెలియకుండా ఏదో ఒక డీవియేషను, ఐపీఎస్ని ఐఏఎస్ని వీఆర్ఏ పంపించి సస్పెండ్ చేయడానికి కాదంబరి జత్వాని ఆ కథలు ఏంటో పక్క రాష్ట్రాల్లో చూస్తూనే ఉన్నాం.
అసలు ఆవిడొక హీరోయిన్ సార్. ఆవిడొక ఆవిడకేం అవసరం చెప్పండి. నా ఆయన పేరు నాగేశ్వరరావా? కుక్కల దుర్గేష్ దుర్గారావు గారు, కుక్కల దుర్గారావు గారు. ఆ! ఆయన ల్యాండ్ తీసు ఆ!
కుక్కల విద్యాసాగర్ గారు.
కుక్కల విద్యాసాగర్ గారిని తీసుకోవడానికి ఆయ ఆవిడకేం అవసరం?
ఏమంటే మీకు చిన్న విషయం చెప్పానా?
ఆ!
కుక్కల విద్యాసాగర్ గారికి రెండు వేల పద్నాలుగులో ఆయన పెనమలూరు కాన్స్టిట్యున్సీ నుండి పోటీ చేసిండు.
అవును.
ఆయన స్వర్గీయ జ మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ కుక్కల నాగేశ్వరరావు గారు కుమారుడు.
హ్మ్.
ఆ రెండు వేల పద్నాలుగులో పోటీ చేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇరవై నాలుగు వచ్చింది కదా, ఆయన ఏ ఒక్క రోజన్నా వైసీపీతో ఉండా, వైసీపీలో ఉండా ఆయన వ్యాపారాలు ఆయన చేసుకుంటే ఆయన ఢిల్లీ బాంబేలో అక్కడ ఉండవు.
లేడు. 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 హ్మ్.
అది వాళ్ళిద్దరి మధ్య జరిగిన వ్యక్తిగత సంబంధం అవ్వచ్చు, ఆ ఏదో జరిగింది. ఆ సోషల్ గ్యాదరింగ్ పార్టీస్లో పరిచయం అయ్యారు.
హ్మ్.
పరిచయం అయిన తర్వాత ఆయనకున్న డిస్టర్బెన్సెస్లో ఆవిడకి అట్రాక్ట్ అవ్వడం ఏదో జరిగింది. ఆవిడ ఏమన్నా
ఈయన ఆవిడ అట్రాక్ట్ అయ్యారా? లేదా బిజినెస్ మ్యాన్ ఈవిడ అట్రాక్ట్ అయ్యారా?
అప్పుడు కుక్కల సాగర్ గారే ఆవిడకి అట్రాక్ట్ అయ్యాడో లేకపోతే ఆవిడని అట్రాక్ట్ చేసుకుందో, చేసుకున్న తర్వాత అదో పెద్ద సిరీస్ ఆఫ్ స్టోరీ జరిగింది.
హ్మ్.
ఆయన తర్వాత ల్యాండ్ ఫోర్జరీ, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ విజయవాడ దగ్గరలో ల్యాండ్ ఫోర్జరీ జరిగితే బొంబాయి కోర్టులో కేసు పెట్టలేడు కదా, విజయవాడ కోర్టులోనే కేసు పెట్టుకోవాలి కదా.
హ్మ్. హ్మ్.
పది సంవత్సరాలు నువ్వు ఎప్పుడో పార్టీలో ఉన్న వ్యక్తి పది సంవత్సరాల తర్వాత వచ్చి ఆయన ఏదో కేసు జరిగితే దాన్ని తీసుకొచ్చి నువ్వు ఐపీఎస్ల మీద నీకు వ్యక్తిగత కక్ష నువ్వు పెంచుకొని
హ్మ్. ఐపీఎస్‌లు గారండి ఇప్పుడు ఒక అమ్మాయి మీద కేస్ పెట్టినప్పుడు మరి ఐపీఎస్‌లు ఐపీఎస్‌లు ఎళ్ళాల్సిన అవసరం ఏంటి? ఎవరో ఒకళ్ళని పంపియొచ్చు కదా!
ఏది ఏమంటే కేసు కేసు స్థాయిని బట్టి అధికారి వెళ్తారు.
ఐపీఎస్‌లు ఎళ్లి ఆవిడని తీసుకొచ్చారు కదా! ఆ!
కేసు స్థాయిని బట్టి కేసులో ఉన్న స్టఫ్ని బట్టి ఒక అధికారి వెళ్తారు.
హుహు.
ఇప్పుడు మీరు నేను అనుకోండి కానిస్టేబుల్ గారు వస్తారు.
సరే సార్. ఇప్పుడు అవి ఆహ్, అక్కడ వీళ్ళేం చెప్పారంటే ఆహ్, ఎవరైతే ఇప్పుడు గవర్నమెంట్‌లో చంద్రబాబు నాయుడు వీళ్ళ గవర్నమెంట్‌లో వాళ్ళేం చెప్పారంటే వీళ్ళు ఒకరోజు కేస్ ఫైల్ చేయడానికి ఒక రోజు ముందే టికెట్లు చేసుకున్నారని చెప్పారు.
ఏమంటే ప్రతి ఒక్కటి ప్రూఫ్స్ ఉంటాయి.
హ్మ్.
వాళ్ళు రేపు పొద్దున ఐపీఎస్లు కూడా వాళ్ళకి సంబంధించింది ఒకటి ఉంటుంది, దానికి వెళ్తున్నారు.
హ్మ్.
ఓకే, ఇప్పుడు కేసు బుక్ చేయడానికి ముందు ఎందుకు బుక్ చేసుకుంటారు? ఎప్పుడైతే ఒక ఎఫ్ఐఆర్ నమోదైద్దో ఆ ఎఫ్ఐఆర్లో ఉన్న స్టఫ్ని బట్టి పూర్వాపరాలు పరిశీలించిన తర్వాత వాళ్ళకి ఫోన్లు చేసి రమ్మంటారు. రమ్మన్న తర్వాత ఇన్ని రోజులు టైం ఇస్తారు. ఇన్ని రోజులు టైం ఇచ్చిన తర్వాత వాళ్ళు రాని పక్షంలో వెళ్ళి లిఫ్ట్ చేసుకొని తీసుకొస్తారు. మీకు స్టేషన్ హీరింగ్ అలవాటు ఉంటే మీకు అర్థమవుద్ది. అలాగే స్థాయిని బట్టి ఆవిడ మీరే చెప్పారు ఒక పెద్ద బాలీవుడ్ ప్రముఖ నటని.
హ్మ్.
తర్వాత చూశారు అసలు ఏ ట్రాక్ రికార్డ్ ఏం చూస్తే ఆయన ముంబైలో ఒక ఉజాలా అనే ఆయన ఒక బిజినెస్ మ్యాన్ ట్రాప్ చేసింది, ఇంకో చోట చేసింది, ఇలాంటివి ఎన్నో జరిగినాయి. ఇవన్నీ ఆవిడ తీసుకొచ్చారు. ముచ్చుమర్రిలో తో చిన్న బాలిక చనిపోతే నోరు మీద ఉన్న పవన్ కళ్యాణ్ చంద్రబాబు ఎక్కడో ఒక బాలీవుడ్ నటిని తీసుకొచ్చి ఆ బాలీవుడ్ నటికి ఏదో కష్టం జరిగిందంట, ఆడబిడ్డ అనే ఒక సెంటిమెంట్ పూసి నువ్వు ఐఏఎస్ల మీద ఐపీఎస్ల మీద రివెంజ్ తీర్చుకుంటావు. ఇది రాజకీయం కదా. ముచ్చుమర్రి బాలికలు. అలాగే గుడ్లవల్లేరులో మూడు వందల మంది ఏమండి మూడు వందల మంది అమ్మాయిలు మా రికార్డులకు సంబంధించిన వీడియోలు ఒక అమ్మాయి ఒక అబ్బాయి కలిసి ఆ వీడియోలు అమ్ముకుంటున్నారని చెప్పి వాళ్ళు గలాట చేసిన మాట వాస్తవమా కదా?
అది పట్టించుకోకుండా వీళ్ళ ఆడపిల్లలు కదా, మన రాష్ట్ర పౌరుల ఆడపిల్లలు కదా.
అక్కడ ఎ- ఏం ప్రూఫ్లు దొరకలేదని చెప్తున్నారు కదా సార్ వాళ్ళు.
ఏం ప్రూఫ్లు ఎందుకు దొరకలేదండి? వాళ్ళు గొడవ గొడవ చేశారు. దాన్ని వీళ్ళ రాజకీయ ఒత్తిళ్లతో ఆ సీసీ కెమెరాలు ఏ అయితే ఈ షవర్ దాంట్లో ఉన్నాయో అవి తీసుకుని వెళ్ళటం మనం సా సోషల్ మీడియా మాధ్యమాల ద్వారా అన్నీ చూసాం.
మరి వాళ్ళ
రెండు షవర్లు ఎందుకు పిక్కెళ్ళారు అంటే ఆ రెండు షవర్లు ఉండబట్టే మిగిలిన అన్నీ వదిలేసి ఒక రెండు షవర్లు ఇవి ఉంటాయి కదా షవర్ బల్బులు, అవి ఎందుకు తీసుకెళ్లారు? పోలీసులు తీసుకెళ్ళటం, ఫోటోలు తీసి ఆ పిల్లలే పెట్టారు కదండి, మనం చూసాం కదా. నీకు ఆ కాలేజీ నీకు సంబంధించిన ఒక శాసనసభ్యుడు బామ్మర్దని నువ్వు ఆ కాలేజీ వదిలేసినావా? అందుకని నీకు పబ్లిక్ కానీ ముచ్చుమర్రిలో ఒక విద్యార్థిని ఒక బా లైంగిక చేశారు కదా.
థర్డ్ క్లాస్ అమ్మ, థర్డ్ క్లాస్
ఇదే పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడో రెండు వేల పదిహేడులో జరిగిన సుగాలి ప్రీతి కేసు అని చెప్పి ఆయన రెండు వేల పంతొమ్మిది మొత్తం ఇరవై నాలుగు దాకా ఊదరగొట్టిండు కదా.
సుగాలి ప్రీతి.
వచ్చాక మొదటిదే ఇది పన్నెండు కదా, వంద రోజుల్లో చేసిండా సుగాలి ప్రీతి గాలి కొట్టుకుపోయింది. ముప్పై వేల మంది మహిళలను అపహరించారు వాలంటీర్ల ద్వారా సమాచారం అని. మరి ఏది నీ వంద రోజుల పరిపాలనలో అపహరించిన ఆడబిడ్డలు తీసుకురావాలి కదా. అంటే నీ రాజకీయ అవసరాల కోసం దేవుణ్ణి వాడతావు, మహిళలను వాడతావు, కుటుంబ సభ్యులను వాడతావు, ఏదైనా వాడతావు. ఇదే కదా దాని క్లియర్ కట్ అర్థం. ఇంకేంటి చెప్పండి?
ఇదే గుడ్ల వర్లేదు, పేరెంట్స్ ఎవరు కూడా రెస్పాండ్ అవ్వలేదు కదా.
ఎందుకు అవ్వలేదు?
పేరెంట్స్ ఎక్కడ వెళ్ళారు?
పేరెంట్స్ అవ్వలేదని మీరు చూసారా?
ఫస్ట్ రోజు వచ్చారు.
పేరెంట్స్ అవ్వలేదని మీరు చూసారా?
స- అమ్మాయిని ఇంటికి
అక్కడ ఈ కాలేజీ చుట్టుముట్టి సార్ దాంట్లో తప్పు లేదనుకోండి, యాజమాన్యం పోలీసు గవర్నమెంట్ గవర్నమెంట్ ఫోర్స్తో పోలీసు ఆ కాలేజీ ఎందుకు ఖాళీ చేయించింది? కొన్ని రోజులు సెలవు, అత్యవసర సెలవులు ప్రకటించాల్సిన అవకాశం అవసరం ఏమొచ్చింది నీకు? ఆ పిల్ల చూసారా రాజకీయ అండదండలు ఉన్నాయని చెప్పి మూడు వందల మంది ఆడపిల్లలు ఉంటే ఆ పిల్ల ఏళ్ళు చూపించడం చూశారు కదా. ఎంత అహంకారమైన ధోరణి అండి. అంటే నీ ఎమ్మెల్యేకి సంబంధించిన బామ్మరిది ఆ కాలేజీ కాబట్టి నువ్వు దాన్ని కాపాడుకుంటావా? ఎంత తప్పు. వాళ్ళ వీళ్ళైతే ఆడబిడ్డలు కదా. అంటే నీ రాజకీయ అవసరాల కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఏదో విధంగా బురద చల్లాలి, ఐపీఎస్ మీద నీ పగ తీర్చుకోవాలన్న కోసం ఆవిడ ఆడబిడ్డ కొత్త ఆడబిడ్డ గుర్తొచ్చిందా నీకు? ఆవిడకి ఆ చరిత్ర ట్రాక్ రికార్డ్ తీయండి. మీరు రోజు సోషల్ మీడియాలో చూడలేదా?
చూసాను చూసాను సార్.
చూస్తున్నారు కదా. ఆవిడ హనీ ట్రాప్లో భాగంగా ఆవిడ అందాన్ని వలగా వేసి ఈ మగాళ్ళని బట్టి వాళ్ళని బ్లాక్మెయిల్ చేయడం ఆవిడ ప్రవృత్తి అని చెప్పి నాలుగైదు చోట్ల కేసు ఉంది. ఆవిడ తీసుకొచ్చి ఏదో స్త్రీ ఆరాధమూర్తిలాగా అని చెప్పి నువ్వు రాష్ట్రంలో మహిళల మీద జరిగిన దారుణాలన్నీ కూడా ఇచ్చేసి తీసుకొచ్చి ఇవన్నీ గాలి మళ్ళించడం కోసం కాదంబరి జత్వాని కేసు తీసుకొచ్చి ముందు పెట్టడం ఏంటి? అది నీ రాజకీయ ప్రయోజనాల కోసం నువ్వు కల్పిత నువ్వు కల్పించిన ఒక కట్టు కథ అది.
ఓకే సార్, మరి అసలు అంటే మామూలుగా ఈ పాయింట్ అసలు అమ్మాయిని ఎందుకు ఇన్వెస్టిగేట్ చేయట్లేదు అని చేయలేదంటారు?
ఎవరు ఆ అమ్మాయిని ఇన్వెస్టిగేషన్ చేశారని చెప్పారు.
అమ్మాయిని ఎవరైతే విక్టిమ్ ఉందో గుడ్లవల్లేరు ఉమ్,
గుడ్లవల్లేరు కాలేజీ రాజకీయ ఒత్తిళ్ళు, కేవలం కేవలం రాజకీయ ఒత్తిళ్ళు.
ఉమ్,
అది ఆడు విజయవాడ ప్రాంతానికి సంబంధించిన ఒక ఎమ్మెల్యే బామ్మర్ది అవుతాడు అతను, రూలింగ్ పార్టీ ఎమ్మెల్యే బామ్మర్ది అతను.
ఉమ్. ఓకే
ఆ పలుకుబడి ఉపయోగించుకుని దాన్ని ముందుకు పోనీయకుండా చేసినారు.
ఓకే
వాళ్ళ తాలూకా వాళ్ళది.
సరే సార్, ఇప్పుడు వీళ్ళ వంద రోజుల పరిపాలన అంతా అన్యాయం జరిగిందంటారా? ఏం మంచి జరగలేదా?
వంద వంద పర్సెంట్ రైతు కూలీ దగ్గర నుంచి అతి సామాన్యుడి వరకు, ముఖ్యంగా నిత్యావసర వస్తువుల ధరలు మేము వస్తే తగ్గిస్తామని చెప్పి వీళ్ళు ప్రగల్భాలు పలికారు కదా.
ఏం జరిగింది? ఉమ్,
ఆ రోజు నిత్యావసర ధరలు ఎంత ఉన్నాయి? ఈ రోజు కేజీ ఒక కేజీ నూనె నలభై రూపాయలు పెరిగింది. ఉల్లిగడ్డలు వంద రూపాయలు ఎప్పుడు చూస్తున్నాయి.
ఉమ్.
రోజు దైనందిన దై దై దైనందిన అలాంటిది కూడా జగన్మోహన్ రెడ్డి గారు రైతు బజార్లో తీసుకొచ్చి ఆ రైతులు కట్ ఆఫ్ పెట్టి గవర్నమెంట్ తరపు నుంచి కొని రైతు బజార్లు ఇచ్చిన తక్కువ రేటు యాభై రూపాయలకే కేజీ ఇచ్చిన సంఘటనలు చాలా ఉన్నాయి.
అది ఉల్లిగడ్డలు సంవ- సంవత్సరం సంవత్సరంలో ఎప్పుడైనా ఒక రోజు వస్తాయి సార్.
అవన్నీ వీళ్ళు ఏం చేయట్లేదు, అవన్నీ గాలి కొట్టేశారు. నిత్యావసర సరుకులు పెరుగుదలతో రేపు రాబోయే దసరా నవరోత్సవ నవ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. విజయవాడ వరదల్లో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఓకే, ఇంకా తేరుకోలేదు, వాళ్ళకి నష్టపరిహారం రాలేదు. ఓకే, అదేవిధంగా చూస్తే ఇటు వెళ్ళిపోతే మనకి అప గోదావరి ఏ ప్రాంతంలో వరద వచ్చి లేకపోతే ఆ వర్షాలు నష్టం వల్ల నష్టపోయిన పంటలు రైతులు ఇబ్బంది పడుతున్నారు. అలాగే స్టీల్ ప్లాంట్ వల్ల లక్షన్నర కార్మికుల జీవితాలు ఆందోళనలో ఉన్నాయి. ఓకే, ఏది చూసినా కానీ ఈ రాష్ట్రం తిరోగమనంలో ఉంది. రెండు లక్షల యాభై వేలు వాలంటీర్లు, అలాగే వీళ్ళ ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో నాలుగు వేల ఐదు వందలు కాంట్రాక్టు స్టీల్ ప్లాంట్ ఉద్యోగ కార్మికులు, అలాగే పదకొండు రేపు పన్నెండో తారీఖుతో ప పదకొండు వేల ఐదు వందల మంది వైన్ షాపుల్లో పనిచేసే కా కార్మికులు.
ఏమో ఉంచుతారేమో వాళ్ళని.
ఇంకేముంది సార్ సార్ గవర్నమెంట్ రద్దు చేస్తే వాడు పెట్టుకుంటే పెట్టుకుంటాడు, లేకపోతే లేదు.
ఆ!
పదకొండు వేల మంది జీవితాలు, రెండున్నర లక్షల మంది వాలంటీర్లు, దాదాపు రాష్ట్రం తిరోగమనంలో ఉంది. గవర్నమెంట్ మీద తీవ్రమైన వ్యతిరేకత వచ్చింది. ఆల్రెడీ ఈ లడ్డు అంశాన్ని తీసుకొచ్చారు, దీన్ని దేవుణ్ణి కూడా రాజకీయానికి వాడుకుందాం అనుకున్నారు. సుప్రీంకోర్టు ధర్మాసనం అనేది క్లియర్ కట్గా చెప్పింది, నిరాధారమైన ఆరోపణలు చేయొద్దు, దేవుడితో రాజకీయం చేయొద్దు అని చెప్పి. ఆ అసహనం మళ్ళీ ఎలగట్టుకోవాలని మళ్ళీ ఇలా ముఖ్యమంత్రి గారిని ఎలా ప్రశ్నిస్తారని పురంధేశ్వరి గారు ఒక ఎంపీగా బాధ్యతాయుతమైన ఆవిడ మాజీ మంత్రిగా చేసింది, అంత పెద్ద ఆవిడ కూడా సుప్రీంకోర్టు న్యాయస్థానం మీద వీళ్ళకి ఏంటంటే వీళ్ళు ఒక ఫోబియాలో ఉన్నారు, వీళ్ళు ఒక మేనియా అనుకుంటున్నారు. వీళ్ళు ఏంటంటే మేము ఒక సామంతరాజులు, మాకు ఎటువంటి చట్టాలు వర్తించవు అనే భ్రమలో ఉన్నారు. ఇవన్నీ కూడా త్వరలో దొరికిపోతాయి. రేపు మూడున్న మూడో తారీఖుతో వీళ్ళని ఆల్రెడీ ప్రజలు ఎప్పుడు ఎలక్షన్ ఎలక్షనే లేటు, రేపు జమిలీ వస్తే జమిలీలో ఇంటికి పంపించేస్తారు, ఎప్పుడు ఎలక్షన్ వస్తే అప్పుడు ఇంటికి పంపిస్తారు.
ఓకే. ఇప్పుడు ఎవరు వైన్ షాప్‌లో వాళ్ళని తీసేశారని చెప్తున్నారు. వాలంటీర్‌లు తీసేసారు. వాళ్ళకి మంచి ఉద్యోగాలు కల్పిస్తారు.
ఎప్పుడు సార్? ఇప్పుడు కనీసం ప్రభు ప్రభుత్వం వచ్చిన తర్వాత సుమారు నూట పది రోజులు అవబోతుంది. నూట పది రోజులు వాళ్ళకి చర్చలు జరిపారా, పిలిచారా?
మా అవును. ఫస్ట్ ఫస్ట్ సారి మెగా డీఎస్సీ మీద పెట్టారు కదా!
ఎక్కడ
మెగా డీఎస్సీ మీద సంతకం పెడతాన్నారు, పెట్టారు కదా!
mega D S C already Jaganmohan Reddy గారి ప్రభుత్వంలో ఏదైతే పదిహేను వేలు లాస్ట్లో తీసుకొస్తే ఇది ఎలక్షన్ కూడా అమల్లో ఉందని ఆపారో అదే డిఎస్సీలు కంటిన్యూ చేస్తున్నారు. వీళ్ళు తెచ్చిన కొత్తది ఏం లేదు.
హ్మ్.
మీకు గుర్తుండుంటే ఒకరోజు ఒకరోజు పా
వాలంటీర్‌లకి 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 స్కిల్ పెంచి వాళ్ళకి యాభై వేల రూపాయలు సంపాదించుకునే మార్గం చూపిస్తాను. కొంచెం టైం ఇస్తే.
ఏం చేస్తా ఏంది సార్? ఏమండి మీరు ఎప్పుడో పరమాన్నం పెడతారని వీడు రోజు అన్నం తిండా ఏంటి? అంటే మీరు పరమాన్నం పెట్టిన దాకా వీడు పస్తులు పడుకుని వీడు చచ్చిపోయాక మీరు పరమాన్నం పెడతారా? అప్పుడు వరకు ఆడి భుక్తి వద్దండి.
హ్మ్.
అంటే నువ్వు ఎప్పుడో నీకు తీరిక దొరికినప్పుడో నువ్వు సమయం చూసుకోనో నువ్వేదో నువ్వు ఎలక్షన్ టైంకో ఆడు హామీ ఇస్తానంటే ఆడి దైనందిన జీవితంలో ఆడికి అవసరాలు ఉండవండి.
అంటే ప్ర
వాడు భోజనం చేయొద్దా
అంటే అంటే మీరు
చెప్పండి? వాడు ఏ రోజో పలావో పరమాన్నమో పెడతారని చెప్పి నువ్వు నెలల పాటు పస్తు పడుకుని నెలలో ఒక రోజు తింటారా?
అంతకుముందు అంటే మీరు ఇచ్చిన వాలంటీర్‌లకి ఇచ్చిన ఐదు వేల ఏడు వందలు ఏమో ఇచ్చారు లాస్ట్‌కి. ఐదు వేల ఏడు వందలు ఇచ్చారు. అంత నెల మొత్తం నిండిపోయిందా అప్పుడు?
ఏమంటే వాలంటీర్లు ఇచ్చింది ఇదిగో ఇలాంటి వక్ర భాష్యాలు అందొద్దు. వాడి తల్లి పని చేస్తే వాడి తండ్రి పని చేస్తారు. ఈడంతకు ఈడు కూడా కుటుంబం నడవడానికి ఎంతో కొంత చేదోడు వాదోడుగా నిలబడటం కోసం అది ఇచ్చింది. ఒక బాధ్యతగా పనిచేయడానికి వాలంటీర్కి ఇచ్చింది ఐదు వేలు. అర్థమైందా? ఆడు దాంతోనే బతుకుతున్నాడని ఇలాంటి అంక్యాసలమైన మాటలు మాట్లాడతారండి మీరు. అంటే మీరెవరో ఇచ్చిన వాడిని తేలిగ్గా చూపించే కార్యక్రమం ఇది.
అంటే వాళ్ళు చేస్తామంటున్నారు సార్.
ఎప్పుడండి మనిషి చచ్చిపోయాక వైద్యం చేస్తాడు డాక్టర్ అనేవాడు? ఎప్పుడు నువ్వు ఇచ్చి నువ్వు వచ్చిన వంద రోజుల్లో నువ్వు ఏం చేసావంటే నీ ప్రత్యర్థుల మీద దాడులు, నీ రాజకీయ అవసరాల కోసం వాటిని దారి మళ్లించడం కోసం స్వామివారి లడ్డు వివాదం తీసుకొచ్చి
ఇరవై ఇరవై లక్షలు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు. ఇస్తారు.
ఎప్పుడు అదేనండి, ఎప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా ఇరవై లక్షలు రెండు లక్షలు ఉద్యోగాలు ఇచ్చి ఇయే ఊదర కొట్టారు.
ఇస్తారు. సంవత్సరానికి. హ్మ్.
అవి ఇచ్చారు కదా, ఎన్ని లక్షలు ఇచ్చారు? ఆ దొంగ ఎంఓఈలాగా ఉంటాయి అవి కూడా, ఆ ఉద్యోగాలు అవి కూడా, ఇవి కూడా అంతే.
హ్మ్.
ఇవన్నీ ఊళ్ళే కలబొల్లి మాటలు తప్ప ఇవన్నీ ఇచ్చే కార్యక్రమం ఏముండదు. ఇచ్చేవాడు ఎవడు చేయడు.
హ్మ్. ఒకవేళ ఇస్తే?
ఏంటి ఇంకెప్పుడండి ఇస్తే ఇస్తే ఏమండి మీరు వితండమైన వాదన అసలు మనిషి అనేవాడు ఆగ కొద్ది గొప్ప అడిగి ఏంటి
అహా! ఒకవేళ ఇచ్ ఒకవేళ ఒకవేళ ఇచ్చారనుకోండి అప్పుడు ఒకవేళ ఇచ్చారనుకోండి అప్పుడు యాక్సెప్ట్ చేస్తారా? ఒక బాబు గారు ఇచ్చారనుకోండి ఇరవై లక్షల ఉద్యోగాలు.
ఏంటి బాబు గారు ఇచ్చేది? అసలు ఇరవై లక్షల మంది నిరుద్యోగులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నారా?
ఉంటారు కదా!
ఉన్నారా?
ఆ!
గ్రాడ్యుయేట్ అయ్యి ఉద్యోగానికి వచ్చేవాడు కానీ ఇరవై ఇరవై లక్షల మంది ఉన్నారా?
హ్మ్. ఉన్ ఇప్పుడు సంవత్సరానికి ఇంజినీరింగ్ అదే మొత్తం కలిపి కూడా ఐదు సంవత్సరాల్లో ఐదు సంవత్సరాలండి ఒక ఆ!
ఏమండి ఇంజనీరింగ్ ఏమండి ఇంజనీర్ ఇంజనీరింగ్ చదివినోడు హైదరాబాద్లోనో బెంగళూరులోనో చెన్నైలోనో అమెరికాలోనో సింగపూర్ ఆస్ట్రేలియానో మ్యాక్సిమం పీపుల్ వెళ్ళిపోతారు. కొంతమంది హైదరాబాదు బెంగళూరు ఇటు సెటిల్ అవుతారు.
హ్మ్. హ్మ్.
ఓకే, ఇస్తా ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తా ముప్పై, ఇలాంటి కళ్ళబొల్లి మాటలు ఆపాలి. ఇరవై లక్షల ఉద్యోగాలు ఇవ్వడానికి నీ ప్రణాళిక ఏంటి? నీ ప్రణాళిక ఏంటి చెప్పాలి కదా. నా నూట ఇరవై రోజులకు కూడా నీ ప్రణాళిక చెప్పకుండా నేను ఇస్తా నేను ఇస్తా నేను ఇస్తా అంటే అంటే ప్రతిపక్షం ప్రశ్నించకూడదా నిన్ను?
రూట్ మ్యాప్ ఏస్తాం.
ఏం రూట్ మ్యాప్ అండి? ఆల్రెడీ ఉన్న విద్యార్థులు చదువుకొని రేపు జూన్లో జాయిన్ అయినోడు ఆల్రెడీ అక్టోబర్ వచ్చింది, వాడు ఫస్ట్ టర్మ్ ఫీజు కట్టుకోవాలి, ఎంతో కొంత ఇస్తే వాడి తల్లిదండ్రులకి నువ్వు పిల్లలకు పదిహేను వేలు ఇస్తావు, ఎంతో కొంత వాళ్ళ తల్లిదండ్రులకి ఉపయోగపడుతుంది అని చెప్పి వాళ్ళ ఆస్తి ఎదురు చూస్తూ ఉంటే డేటా లేదు, రూట్ మ్యాప్ వేస్తాడు. డేటా ఏముంటుంది? ఎస్ఎస్సి చదివేవాళ్ళు ఎంత, ఫస్ట్ ప్రాథమిక ఉద్యోగ ప్రాథమిక పాఠశాల ఎంతమంది ఉన్నారు తెలీదా? ఉన్నత పాఠశాల ఎంతమంది ఉన్నారు తెలీదా? బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్లో ఎంతమంది ఉన్నారు తెలీదా? ఇవన్నీ తెలీదా?
అంటే బిలో పావర్టీ లైన్ చూసుకొని ఏస్తారండి. అది ఆ!
అవునండి, ఇప్పుడు ఆల్రెడీ ఒక క్వార్టర్లీ పరీక్షలు అయిపోయినాయి సార్. ఇంకొక రెండు నెలల్లో హాఫ్ ఇయర్లీ వస్తుంది. వీళ్ళు ఇస్తాం అనేటప్పుడు March final year final exam కూడా అయిపోద్ది. నువ్వు అసలు రూట్ మ్యాప్ లేదని, రూట్ మ్యాప్ లేదంటే ఏంటి? అదొక సాకు ఎత్తేయడానికి పథకం. అంటే నీ దగ్గర మినిమం డేటా కూడా లేకుండా గవర్నమెంట్ రన్ చేస్తున్నావు, నీకు పట్టు లేదా శాఖ మీద? అంటే నీ మాటలన్నీ ఉట్టి డొల్ల మాటలా?
ఓకే అండి. చూసారు కదా! మహేష్ గారు చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. బాగా డిబేట్ జరిగింది. చాలా విషయాలు తెలుసుకున్నాను నేను కూడా. Thank you, thank you. మళ్ళీ మళ్ళీ మీరు వస్తూనే ఉండాలని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంకా డిబేట్స్ చేద్దాం. ఏదున్నా సరే ఖచ్చితంగా చూసి మీతో అయితే ఖచ్చితంగా మాట్లాడతాను. Thank you అండి. Thanks అండి.